INQUILABTV prime time news కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ నాయకత్వంలోనే నాయకులు కార్యకర్తలు సమిష్టిగా పనిచేస్తున్నట్లు సీనియర్ కాంగ్రెస్ నాయకులు తెలిపారు. ఆదివారం నాడు జమ్మికుంట పట్టణంలోని వినాయక గార్డెన్స్ లో కాంగ్రెస్ నాయకుడు సుంకరి రమేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. జమ్మికుంట పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ పై కొందరు చేసిన ఆరోపణలను సీనియర్ కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో ప్రతి కృష్ణారెడ్డి, పొనగంటి మల్లయ్య, దేశిని కోటి, మహిళా కాంగ్రెస్ నేత పూదరి రేణుకా శివకుమార్ గౌడ్ మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పేరు పేరున నమస్కారం. మరి నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ మీ అందరికి తెలిసిందే. మరి హుజురాబాద్ ఇన్ఛార్జ్ మరి మా ప్రణవన్న గారి మీద ఇష్టం ఉన్నట్టు అవాకులు చెవాకులు మాట్లాడడం జరిగింది. మరి ఏ రోజు కూడా వాళ్ళు మాకు ఎక్కడ కనబడలేదు. మరి ఇవాళ మేము సీనియర్ నాయకులం, సీనియర్ కార్యకర్తలు అని చెప్పి మా కార్యకర్తల మధ్యలో చిచ్చులు పెట్టడానికి ఈ చిచ్చోరుగాలు తయారైంది. మరి ఎక్కడ చూసినా కూడా ఇక్కడ నుంచి విషయాలన్నీ ఇంకో వీరికి ప-, పట్టకపోయి ఇదేదో పట్టకపోయితే మాకు స్థానాలు కల్పిస్తారు, మాకు పదవులు ఇస్తారని వాళ్ళన్నీ ఏదో అపోహలు ఉన్నారు. వాళ్ళ మాత్రం తస్మత్ జాగ్రత్త చెప్తున్నాం. కాంగ్రెస్ కార్యకర్తలు అంటే ఇక్కడున్న వాళ్ళు దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మంది ఇక్కడ ఉన్నారు. ఇక్కడ రవి కానీ, సత్యరెడ్డి అన్న కానీ, ఇమ్రాన్ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది కాంగ్రెస్ నికాసైన కార్యకర్తలు ఉన్నారు. మరి వాళ్ళు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి ముందుకు సిద్ధం ఎందుకు అయిందంటే నిన్నటి వాళ్ళు ఇష్టానుసారంగా ఒక ఇన్ఛార్జిని పట్టుకొని వాళ్ళ కుటుంబాన్ని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం వాళ్ళకి ఎంత అసలు ఏం జరుగుతుంది కాన్సెన్స్లా. మరి గత ఎలక్షన్లో మరి బై ఎలక్షన్లో వీళ్ళు ఎవరికి పనిచేసిండ్రు? ఇదే బై ఎలక్షన్లో బల్మూరు వెంకట్ గారికి మరి ఇక్కడున్న కార్యకర్తలే పనిచేసిండ్రు. మరి అక్కడ ఉన్న వాళ్ళైతే ఎవరు పనిచేయలే. మరి వాళ్ళు ఒకసారి మీరు అందరూ ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి. మరి బై ఎలక్షన్లు ఎవరికి పనిచేసిర్రు, ఈ ఎలక్షన్లు ఎవరికి పనిచేసిర్రు, మీకు కొంత కూడా చిత్తశుద్ధి లేకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడకుండా మరి ఈ, ఈ, ఈ రాజకీయం ఏందో మాకు అర్థం కావట్లేదు. మరి దాదాపుగా ఇప్పుడు వచ్చినప్పటి నుండి ప్రణవ్ బాబు గారు ఇప్పుడు వచ్చిన ఎలక్షన్ల దగ్గర నుండి ఇప్పటి వరకు కార్యకర్తలందరినీ కంటికి రెప్పలే కాపాడుతున్నారు. మరి అప్పుడు బై ఎలక్షన్లో ఉన్న క్యాడర్కును ఇప్పటి క్యాడర్ చూస్తే మీకే అర్థమవుతుంది. మరి అప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయి? మరి మూడు వేల ఓట్ల నుంచి దాదాపు ఇప్పుడు యాభై నాలుగు వేల ఓట్లు వచ్చినాయంటే మరి అది ఎవరి స-, ఎవరి గురించి మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. ఇక
ఆరోపణలు ఏ విధంగా ఉన్నాయంటే తన గౌరవాన్ని, తన మర్యాదను, తన కుటుంబ సభ్యులను కించపరిచే విధంగా మాట్లాడిల్లు. దానికై అధిష్టానం, జిల్లా అధ్యక్షులు, జిల్లా మంత్రి, రాష్ట్ర నాయకత్వం వారిని పార్టీ నుండి బహిష్కరించడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. ఏ పార్టీలోనైనా అసమ్మతి నాయకత్వం ఉంటుంది, రెండు వర్గాలుగా ఉంటాయి. కానీ వారికి బాధ కలిగినప్పుడు ఎవరికి ఇన్ఛార్జి ఉంటాడు, జిల్లా అధ్యక్షులు ఉంటారు, జిల్లా మంత్రి గారు ఉంటారు, రాష్ట్ర నాయకత్వం ఉంటుంది. వారికి ఫిర్యాదు చేస్తే వాస్తవా అవాస్తవా మీరు చేసేదని వాళ్ళు ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటారు, పద్ధతులు చెప్తారు. కానీ వల్గర్ లాంగ్వేజ్గా ఇష్టం వచ్చినట్టుగా ఏ నాయకత్వానైనా ఎవరినైనా కూడా అలా మాట్లాడడం చాలా తప్పు. వారికి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఒక వ్యక్తిని కించపరిచే విధంగా, ఆ తన మనసు గాయపడే విధంగా, పార్టీని కించపరిచే విధంగా, పార్టీకి నష్టమయ్యే విధంగా ఎవరు చేసినా, మేము చేసినా, మాలాంటి వాళ్ళు నేను చేసినా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చేసినా కూడా తప్పకుండా నాయకత్వం చాలా సీరియస్గా ఉంది అందరిపై చర్యలు తీసుకోవడానికి. తప్పకుండా ఇక్కడ నాయకత్వం అందరికీ మరొకసారి చెప్పేది అంటే, కాంగ్రెస్ పార్టీని కానీ వ్యక్తులను కానీ బహిరంగంగా మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా, స్టేటస్ ద్వారా ఎవరు విమర్శించినా కూడా వారందరిపైన తప్పకుండా అధిష్టానానికి ఫిర్యాదులు పోతాయి, వారు తప్పకుండా వారిపై చర్యలు కూడా వస్తాయి అని తెలియజేస్తూ, మరి సీనియర్ నాయకత్వం అంటే మరి మేమందరం కూడా పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్గా, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, ఇల్లంతకుంట దేవస్థాన చైర్మన్గా, తర్వాత జెడ్ జెడ్పీసీగా పోటీ చేసి ఓడిపోయినాం. రెండు వేల పదిహేడు వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సెకండ్
నిన్నటి రోజు మరి కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌరవ హుజురాబాద్ నియోజకవర్గ ప్రణవ్ బాబు గారి గురించి, అలాగే పార్టీకి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టిన దాన్ని మొట్టమొదటిగా నేను ఖండిస్తూ ఉన్నా. మరి ప్రణవ్ బాబు గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి మరి అందరి కార్యకర్తల నాయకుల కష్టంతో ప్రజల అభిమానంతో మరి యాభై మూడు వేల ఓట్లు తెచ్చుకున్న వ్యక్తి. మరి అధిష్టానం వారికి టికెట్ ఇచ్చిన సందర్భంలో అందరం కూడా మరి పనిచేసి ఆ యొక్క రిజల్ట్కు కష్టపడ్డ వారే అందరూ. మరి ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత మరి వారి నాయకత్వంలో, అలాగే గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో ఈ రోజున పనిచేస్తా పోతా ఉన్న సందర్భంలో మరి కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మరి వ్యత్యాసం ఒక వర్గంగా ఏర్పడే విధంగా వారి స్వార్థం కొరకు ఇటు ప్రణవ్ బాబు గారిని అవమానపరుస్తూ వారి నాయకత్వాన్ని ఎత్తి చూపుతూ మరి ఒక విభేదాలు సృష్టించే విధంగా నిన్న వారు మాట్లాడడం జరిగింది. అలాగే మరి గౌరవ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారిని కూడా వారు ప్రస్తావించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో మరి ఆది నాయకత్వం ఆదేశానుసారం వారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ వారిని గౌరవించుకుంటాం. హుజరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రణవ్ బాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మేమందరం పనిచేస్తూ ఉన్నాం. అలాగే గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ప్రభాకర్ అన్న గారి ఆదేశాల మేరకు ఒక సమష్టిగా పనిచేస్తున్న ఈ సందర్భంలో మరి వారు ఈ విధంగా సోదరి మరి అన్నట్టు విభేదాలు సృష్టించి మనస్పర్ధలు వచ్చే విధంగా మరి వాళ్ళు మాట్లాడడం, మరి మేము సీనియర్లు అని చెప్తా ఉన్నారు. ఒక సీనియర్ నాయకుడు అనుభవం వ్యక్తి అయితే ఆ విధంగా ఎన్నడూ మాట్లాడడు. నిన్న మాట్లాడింది అయితే పూర్తిగా ఒక వాల్యూస్ లేకుండా, అంటే ఒక ఒక సీనియర్ నాయకుడు ఏ విధంగా మాట్లాడతాడో ఆ మాట్లాడ మాట్లాడేదానికి సంబంధం లేకుండా వారు మరి మాట్లాడడం, మేమే జిల్లాలు తిరిగినాం, మేమే కష్టపడ్డాం, మేము చేయబట్టే ఈ యాభై మూడు వేలు వచ్చినాయి, రేపు పార్లమెంటుకు పడే ఓట్లు కూడా మేం చేయబట్టే పడ్డాయి అనే విధంగా మాట్లాడుతాను. మరి దాన్ని పూర్తిగా మరి మేమందరం కూడా ఈ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరం కూడా ఏకగ్రీవంగా మేము ఖండిస్తూ ఉన్నాం.
పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఈ సమావేశానికి హాజరైనటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, కౌన్సిలర్లకి, ప్రజాప్రతినిధులకి, వివిధ హోదాల్లో పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులకు, కాంగ్రెస్ నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. నష్టం జరిగిందని నేను అడుగుతున్నా. ఏ నష్టం జరిగిందని మీరు మీడియా సమావేశం పెట్టినా నేను అడుగుతున్నా. మీకు ఎవరు అన్యాయం చేసినా నేను అడుగుతున్నా. ఇది కేవలం పథకం ప్రకారం పక్క పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి బహుమతులకు ఆశపడి వాళ్ళు ప్రేరేపణ ద్వారానే ఇవన్నీ అభియోగాలు చేస్తున్నారని నేను స్కూల్ సూటిగా ఈ విషయాన్ని ఖండిస్తున్నా. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో, ప్రణవ్ బాబు గారి నాయకత్వంలో పనిచేయాల్సింది తప్ప ఇంకా మీకేమన్నా కాంగ్రెస్ పార్టీలో పరిచయాలుంటే మీ పరిచయాలు మేము వద్దనట్లేదు. గౌరవంగా వాళ్ళని కలవండి, వాళ్ళతో ఏదైనా కావాలంటే ఏదైనా పనులు చేసుకోండి. కానీ ఈ రకంగా నియోజకవర్గంలో అర్జలు సృష్టిస్తే ఊరుకునేది లేదు. అందులో భాగంగానే మొన్న కొత్తపల్లిలో పత్రికా విలేకరుల సమావేశం పెట్టి విపరీతంగా దుర్భాషలాడి ఒక ఇన్ఛార్జ్ అని చూడకుండా వారి కుటుంబాన్ని వారిని మాట్లాడటం, దానికంటే ముందు నా వ్యక్తిగత విషయం కాబట్టి చెప్తా పత్రికా సోదరులకు తెలవాలని. నన్ను కూడా నా పేరుతో ముఖ్యమంత్రి కంప్లైంట్ చేశామని, పొన్నం ప్రభాకర్ గారికి కంప్లైంట్ చేశామని, మంత్రులకు ఇన్ఛార్జీలకు కంప్లైంట్ చేశామని, నాది తెరిచిన పుస్తకమే నా వ్యవస్థ అంతా పదేళ్లకెళ్ళి వాళ్ళు చూస్తున్నారు. నా మీద దొంగతనాల కేసులు నేను అట్లా పోతే హుజూరాబాద్కు పోతే చెప్తారు. వారు రాసినటువంటి ఏదైతే కాగితం ఉందో ఆ కాగితంలో ఎన్ని ఆరోపణలు ఉన్నాయో మీరు తీసి బయట పెట్టండి. పాత్రికేయ మిత్రులకు మీకే నేను ఒక సూచన చేస్తున్నా, ఎవరైతే వ్యక్తి ఉన్నారో నన్ను నా కుటుంబాన్ని పలువురులో మందిలో అవమానించే విధంగా ఎవరైతే లేఖలు రాసిండ్రో, అయినా పది రోజుల నుంచి ఓపిక పడుతున్నాం. సహనానికి అద్దుంటది, అదుపుంటది. కానీ ఈ రకమైనటువంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు, పక్క పార్టీ డబ్బిస్తే తీసుకొని సొంత పార్టీ మీద మరలబడేటువంటి రాజకీయాలు మానుకోవాలి. రానున్న ఎన్నికలు ఈ కాన్సన్ట్రేషన్ అంతా గ్రామ పంచాయతీల్లో, గ్రామాల్లో ఉన్నటువంటి వ్యక్తుల కోసం పనిచేయండి. రేపు ఎన్నికల్లో గెలిచే విధంగా పనిచేయండి. కాంగ్రెస్ పార్టీని నిలబెట్టే విధంగా పనిచేయండి. కాస్త మీ స్వార్థం కూడా చూసుకోండి. ఎన్నికల్లో నిలబడేట్టుగా, ఎన్నికల్లో గెలిచేట్టుగా మీ స్వార్థాలు కూడా చూసుకోవాలని, ఈ రాజకీయాలు ఎవరో ప్రేరేపిస్తే చేసేటువంటి రాజకీయాలు చేయకూడదని మరోసారి చెప్తున్నాం. ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు ప్రేరేపించడం ద్వారానే వారి వ్యక్తులుగా ఉండి కాంగ్రెస్ ముసుగులో కాంగ్రెస్ కండువా కప్పుకొని కోవర్టుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు మాట్లాడినటువంటి మాటలు ఇవి. వీరి విషయాలు చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీ గమనిస్తుంది. గౌరవ ఇన్ఛార్జ్ గారు గమనిస్తున్నారు. గతంలోనే వీరిని కవ్వంపల్లి సత్యనారాయణ గారు డిసిసి అధ్యక్షులుగా వీళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. కానీ ఈ సస్పెండ్ చెల్లదని ఎవరైతే క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి గారు ఉన్నారో, చిన్నారెడ్డి గారు ఉత్తరవిస్తే చెల్లుతుంది తప్ప కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఇస్తే చెల్లదని సిగ్గు లేకుండా పార్టీకి పనిచేయరు, మిమ్మల్ని సస్పెండ్ చేసినామని ఒక జిల్లా అధ్యక్షుడు చెప్పినా సిగ్గు లేకుండా ఇంకా కండువా మెడలేసుకొని ఇన్నాళ్ళు కొనసాగి పక్క పార్టీ వాడికి పనిచేశారు. కానీ ఈసారి పాత్రికేయ విలేకరుల సోదరులకు చెప్తున్నాం స్పష్టంగా, ఇది గౌరవ చెన్నారెడ్డి గారి దృష్టికి గత పదిహేను రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ వివరించడం జరిగింది. గౌరవ చెన్నారెడ్డి గారు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గారి ఆదేశాల మేరకే, వారి మేరకే కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, ఎమ్మెల్యే గారికి, డిసిసి ప్రెసిడెంట్ గారికి వచ్చినటువంటి ఆదేశాల మేరకే డిసిసి అధ్యక్షులు మానకొండూరు ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇందులో పాత్రికేయ మిత్రులు కూడా ఏమాత్రం మీమాంస పెట్టుకోవాల్సిన అవసరం లేదు. గతంలో జరిగినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకరిద్దరు నాతో అనుమానాలు వ్యక్తం చేశారు కాబట్టి మీకు సూటిగా చెప్పడం జరుగుతుంది. ఇది ముమ్మాటికి ఒక పద్ధతి ప్రకారంగా, కాంగ్రెస్ సిస్టమ్ ప్రకారంగా కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ శ్రీ చిన్నారెడ్డి గారు చేసినటువంటి ఉత్తర్వుల ప్రకారమే డిసిసి అధ్యక్షులు వీరిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇంకోసారి వీళ్ళని పార్టీలో తీసుకోవడం జరగదు. ఇటువంటి వేషాలు ఎవరు వేసినా, పక్క పార్టీ వాడి మాటలు పట్టుకొని సొంత పార్టీ మీద ఎవడు అభియోగాలు మోపినా పద్ధతి ప్రకారం, కాంగ్రెస్ పార్టీ పద్ధతి ప్రకారం క్రమశిక్షణ మెదలకపోతే వారికి కూడా ఇవే చర్యలు ఉంటాయని నాయకత్వం మాతో చెప్పమంది. ఆ విషయాన్ని పాత్రికేయ మిత్రుల ద్వారా అందరి కుటుంబ సభ్యులకి చెప్తున్నాం. ఎవరైనా పార్టీని గౌరవించాలి, పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులను గౌరవించాలి. మీ మీకు ఎవరన్నా వ్యక్తులతో సమస్యలుంటే నాయకత్వం దగ్గర కూర్చొని చర్చించాలి తప్ప పాత్రికేయ మిత్రుల దగ్గరనో బాహాటంగా చర్చించటమో, వీడియోలు తీసి పెట్టడమో, వాయిస్ రికార్డులో పెట్టడమో ఇవన్నీ చేయకూడదు. మీ మీ గెలుపు కోసం గ్రామాలలో, వార్డులలో పనిచేయాలి. మీ మీ స్థాయిలలో మీ గెలుపు కోసం మీరు పోటీ చేసిన చేసేటువంటి స్థానాల కోసం మీ కృషి ఉండాలి తప్ప ఇటువంటి విషయాల్ని కూడా నాయకత్వం విని విననట్టుగా వదిలేయాలి. నిన్న మొన్న జరిగినటువంటి విషయాల్లో మళ్ళీ ఆ బహిష్కరించినటువంటి వ్యక్తులతో కూడా సంప్రదించడాలు కానీ చేయకూడదని ఇది ముమ్మాటికి చిన్నారెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం అని మరోసారి పత్రికకి సభ తెలియజేస్తూ, ఎవరు ఇటువంటి కార్యక్రమాలు చేసినా కానీ వాళ్ళ మీద చర్యలు ఉంటాయని ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి నా కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా పాత్రికేయ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వార్తని ప్రజలు చూసేట్టుగా, వ్యాపారస్తులు చూసేట్టుగా, అందరూ చూసేట్టుగా కాస్త రెండు లైన్లు పెద్దగా రాసి సహకరించాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుతున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.